ఏది ముట్టుకుంటే అది మసి. తండ్రి సడన్ గా చనిపోవడంతో విజయ్ మాల్యాకు అంత పవర్ వచ్చింది. వారసుడు కాబట్టి ఓకే అన్నారు, కానీ vijay mallya తాగుడు తిరుగుడు చూసి ఆటగాడికి అంత అర్హత లేదు అని సొంత కంపెనీలోనే కుట్రలు పన్నారు. ఏం చేస్తాడో అని కంపెనీలో ఎక్స్పర్ట్స్ అంతా కంగారు పడితే ఒక మూమెంట్ వచ్చాక వీళ్ళందరి ఎక్స్పెక్టేషన్స్ దాటి పాలిటిక్స్ లోకి వెళ్ళాడు. కంపెనీని ప్రపంచంలోనే టాప్ 5 ఒకటి చేశాడు. జస్ట్ వాళ్ళ నాన్నకి తాగడానికి ఒక మందు ఇష్టమని ఏకంగా కంపెనీనే కొనేసి అందరికీ షాక్ ఇచ్చాడు. ఈ సినిమాలో చాలా మంది హీరోయిన్ల్ని విజయ్ మాల్యానే తీసుకొచ్చింది. అనుకున్నదల్లా చేసి కింగ్ ఆఫ్ గుడ్ టైమ్స్ అనే టైటిల్ ని ఎలా పొందాడు, తండ్రి బిజినెస్ రైజ్ చేస్తే vijay mallya దాన్ని ఎలా రూల్ చేశాడు అని అన్ని వివరంగా మన trayi talks ఛానల్లో తెలుసుకుందాం. Welcome to part 2. ఎవరన్నా ఫస్ట్ పార్ట్ మిస్ అయ్యి ఉంటే కింద Description లో వీడియో లింక్ ఉంటుంది, లేదా మన ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. Okay, coming to the topic. మన ఫస్ట్ పార్ట్ లో చూసాం విఠల్ మాల్యా ఎన్ని కంపెనీలు కొంటూ వెళ్తున్నాడో. కొడుకు ఎదుగుతూ ఉంటే ఆయన చేతిలో బిజినెస్ కూడా బాగా ఎదుగుతుంది. సో ఇంతటి బిజినెస్ ఎంపైర్ ని ఎప్పటికైనా కొడుకు చేతిలో పెట్టాలంటే ఇప్పటి నుంచే కొడుకు ట్రైనింగ్ ఇవ్వాలి అని Vijay Mallya just Kolkata Saint Xavier's లో కామర్స్ లో డిగ్రీ అయిందో లేదో వెంటనే అమెరికా పంపించేశారు. 1970 యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా నుంచి బిజినెస్ మేనేజ్మెంట్ మరియు ఇంటర్నేషనల్ లా నేర్చుకున్నాడు vijay mallya. పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిన వెంటనే అమెరికాలో యూబీ కార్పొరేషన్ కంపెనీ యొక్క హాయిస్ట్ అనే కంపెనీ ఉంది. దాంట్లో విజయ్ మాల్యాని ఇంటర్న్ గా జాయిన్ చేశారు పని నేర్చుకోవడానికి. అన్ని నేర్చుకుని ఇంటర్న్షిప్ అయ్యాక మళ్ళీ ఇండియా తిరిగి వచ్చి సొంత కంపెనీ ub group లో జాయిన్ అయ్యి కంపెనీ యొక్క డైలీ ఆపరేషన్స్ అన్ని అబ్జర్వ్ చేస్తున్నాడు. ఈ అబ్జర్వ్ చేస్తూ ఉండగా ఒకటి అనిపించింది, ఏంటి తేడాగా ఉంది, కంపెనీలో అసలు స్ట్రక్చరే లేదు, ప్రతి ఒక్కడు చిన్నదైనా పెద్దదైనా ప్రతి విషయం డైరెక్ట్ గా కంపెనీ చైర్మన్ చెప్పడం ఏంటి, ఇలా కాదు పవర్ అయినా ఇన్ఫర్మేషన్ అయినా ఆర్డర్ లో వెళ్ళాలి అని ఫస్ట్ టైం కంపెనీలో హైరార్కియల్ ఒక ఆర్డర్ ని సెట్ చేశాడు. స్టాఫ్ అందరి పైన మేనేజ్మెంట్ ఉండేలాగా, ఈ మేనేజర్స్ పైన వైస్ ప్రెసిడెంట్ మరియు అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్, వీళ్ళిద్దరి పైన చైర్మన్ ఉండేలాగా ఒక ఆర్డర్ ని సెట్ చేశాడు. తండ్రేమో చైర్మన్, ఆయన కింద వైస్ ప్రెసిడెంట్ గా M Srinivas, assistant vice president గా vijay mallya. సో చైర్మన్ కింద వీళ్ళిద్దరూ అన్ని చక్కబెట్టి నిజంగా చైర్మన్ వరకు ఇన్ఫర్మేషన్ వెళ్లాల్సి వస్తేనే చెప్పేవాళ్ళు తండ్రికి. సో vijay mallya ఇలా చేయడం వల్ల కంపెనీలో బిజినెస్ అంతా చాలా స్మూత్ గా సాగుతోంది. సో 1976 లో ఇదంతా జరిగితే మనం ఆల్రెడీ ఫస్ట్ పార్ట్ లో చెప్పుకున్నాం కదా, 1977 లో జనతా పార్టీ పవర్ లోకి వచ్చాక ఇండియాలో మందు బ్యాన్ చేశారు. మందు బ్యాన్ కదా అని మన దేశంలో ఆ వ్యాపారం చేసే వాళ్ళంతా కంపెనీలు అమ్మేస్తుంటే వీళ్ళు మాత్రం అమ్మకుండా అమ్మేస్తున్న వారి దగ్గర కొనేశారు. వీళ్ళ ప్లాన్ ఏంటంటే మందు బ్యాన్ చేయడం అనేది ప్రపంచంలో ఏ కంట్రీకి పనవలేదు, సో మన కంట్రీలో కూడా మందు బ్యాన్ అనేది ఖచ్చితంగా సక్సెస్ అవ్వదు అని అమ్మేస్తున్న కంపెనీలన్నీ వీళ్లే కొనేసి బ్యాన్ ఎత్తేసే టైంకి వీళ్ళకి పోటీయే లేకుండా చేసుకున్నారు. ఇంకెక్కడితో ఆగకుండా వచ్చిన డబ్బుని తండ్రి కొడుకులు ఇద్దరు రకరకాల బిజినెస్ లో ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టారు. ఫుడ్ ఐటమ్స్ అమ్మే కిసాన్ లాంటి కంపెనీలు, రిలయన్స్ కంపెనీ లాగా పెట్రోకెమికల్స్ కంపెనీలు, పెయింట్ కంపెనీలు, మెడిసిన్ తయారు చేసే ఫార్మా కంపెనీలు, పొలాల్లో వేసే ఎరువుల కంపెనీలు, ఇలా అన్ని రకాల సెక్టార్స్ లో పెట్టుబడులు పెట్టుకుంటూ వెళ్లారు. ఇలా ఎందుకు అన్ని కంపెనీలో పెట్టుబడులు పెడుతున్నారంటే ఎంత డబ్బు సంపాదించినా ప్రపంచంలో వీళ్ళ గుర్తింపు మాత్రం మందు వల్లే వస్తుంది. సో వీళ్ళని మందం సంపాదించారు వీళ్ళంతా పాపపు సొమ్ము అనకూడదని టాటా కంపెనీ, రిలయన్స్ కంపెనీ లాగా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్ లో పెట్టుబడులు పెట్టి ఇండియాలో వన్ ఆఫ్ the richest అవ్వాలని వాళ్ళ ప్లాన్. ఇండియాలో కంప్యూటర్లు కూడా లేని రోజులవి. సో అదే టైంలో vijay mallya వాళ్ళ కంపెనీ డాక్యుమెంట్లన్నీ ఒక రోజు చదువుతుంటే 1857లోది వీళ్ళు కొనేసి మూసేసిన కంపెనీ డాక్యుమెంట్ ఒకటి దొరికింది. దాంట్లో మనం ఫస్ట్ పార్ట్ లో చెప్పుకున్నాం కదా, vijay mallya తండ్రి విఠల్ మాల్యా ఒక కంపెనీని కొనేశాడు, అదే ub group అని. ఇప్పుడు దొరికిన కంపెనీ డాక్యుమెంట్ కూడా ఆ ub group లోదే, అదే క్యాజిల్ బ్రివరీ. ఆ కంపెనీని వీళ్ళే మూసేశారు. కానీ ఆ డాక్యుమెంట్ లో vijay mallya కనిపించిన ఒక ఐటమ్ చాలా అట్రాక్ట్ చేసింది. ఆ క్యాజిల్ బ్రివరీ లోగో కూడా ఆల్మోస్ట్ kingfisher కి సిమిలర్ గా ఉంది. కానీ వీళ్ళ సొంత లోగో కంటే ఆ డిజైన్ ఇంకా బాగా నచ్చింది. సో దాన్ని వాడుకుందామని ప్లాన్ చేశాడు. ఆ కంపెనీ కూడా మందే కదా నాన్న, ఆ లోగో మనం వాడుకుందాం కొంచెం మార్పులు చేసి అని అడిగితే తండ్రి వద్దన్నారు చాలా కాలం. ఇంకొకనాడు ప్లీజ్ పాపా ప్లీజ్ పాపా అని ఎలాగైనా బ్రతిమలాడి ఒప్పించి, నీకెందుకు నాన్న ఏమైనా అయిందనుకో రెస్పాన్సిబిలిటీ నాది అని లోగోని చేంజ్ చేశాడు. ఆ లోగోలో మార్పులు తెచ్చింది కూడా ఎక్స్పర్ట్ అయిన డిజైనర్లు పెట్టి కాదు, కాలేజ్ స్టూడెంట్ దగ్గరికి వెళ్ళి రకరకాల కాలేజీలకు వెళ్ళి అక్కడ స్టూడెంట్స్ తో డిస్కస్ చేసి యూత్ ని అట్రాక్ట్ చేసేలాగా డిజైన్ ఎలా ఉండాలో మీరు సజెస్ట్ చేయండి అని వాళ్ళ సలహాలు తీసుకుని లోగో డిజైన్ చేశాడు. కూర్చుని ఉన్న kingfisher ని యువతలాగా ఎగరాలి అని యూత్ వైబ్ కి సింక్ అయ్యేలాగా ఫ్లయింగ్ kingfisher బర్డ్ ని లోగో చేశాడు. ఇంకా 1978లో వాళ్ళ kingfisher ని మళ్లీ రీలాంచ్ చేశాడు. అది కూడా మోహన్ మీకన్ గోల్డెన్ అనే కంపెనీకి పోటీగా. ఎందుకంటే అప్పటికి వీళ్ళ కంపెనీ కంటూ కూడా బాగా లాభాలు, బాగా మార్కెటింగ్, బాగా బిజినెస్ చేస్తుంది ఆ కంపెనీ. సో దానికి పోటీగా దింపాడు. కానీ మోహన్ మీకన్ కంపెనీ మాత్రం వీళ్లకంటే పాద్ది, 1855లోది. కానీ ఈ కంపెనీకి ఒక బ్యాడ్ హిస్టరీ ఉంది. ఈ కంపెనీని స్థాపించిన వాడు ఎవరో కాదు, జలియన్ వాలా బాగ్ లో మన సిక్ సోదరుల్ని గోడల మధ్య పారిపోకుండా ఇరికించి తుపాకులతో కాల్చి చంపాడు కదా జనరల్ డయ్యర్ వాళ్ళ తండ్రి, ఆయన స్థాపించాడు. ఇంకా దాన్ని కొన్నాళ్ళకి మన ఇండియన్స్ కొనేసి ఓల్డ్ మాంక్ లాంటి డిఫరెంట్ డిఫరెంట్ డ్రింక్స్ ని ప్రొడ్యూస్ చేయడం మొదలుపెట్టారు. వాటితో పాటు బీర్లు కూడా. వాటికి పోటీగా 1978లో vijay mallya kingfisher ని రీలాంచ్ చేశాడు. అప్పుడు రీలాంచ్ చేశారు కానీ దేశం మొత్తం అమ్మట్లేదు. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ లో వేరే వేరే రూల్స్ ఉన్నాయి. ఆ తలనొప్పులన్నీ ఎందుకులేని కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే అమ్ముతున్నారు. అయినా కూడా లాభాలు ఇస్తుంది. ఇలాగే ఒక 3-4 ఇయర్స్ నడుపుతూ ఒకనాడు ఆఫీస్ పని మీద అమెరికా న్యూయార్క్ వెళ్ళాడు vijay mallya. ఇప్పుడు 1983, విజయ్ మాల్యాకి 28 సంవత్సరాలు, అమెరికాలో ఉన్నాడు. అదే సంవత్సరం అక్టోబర్ 13వ తారీఖున వాళ్ళ తండ్రి Vittal Mallya Cathay Pacific Airlines వాళ్ళ కాక్టైల్ పార్టీకి వెళ్లి అక్కడ హార్ట్ అటాక్ వచ్చి సడన్ గా చనిపోయారు. అది తెలిసి vijay mallya వెంటనే ఇండియా వచ్చేసాడు. మామూలు కుటుంబాల్లో అనుకోండి ఓదార్పులు కార్యక్రమాలు ఇవన్నీ చూసుకుంటా ఉంటారు. కానీ విఠల్ మాల్యా ఒక బిజినెస్ టైకూన్. అక్కడ చివరి చూపుల కంటే చర్చ అంతా కూడా నెక్స్ట్ యూబీ కంపెనీకి చైర్మన్ ఎవరు అని జరుగుతుంది. కంపెనీ బోర్డుల పెద్దలంతా vijay mallya ఏం చేయగలడు, మందు తాగడం, అమ్మాయిలతో తిరగడం తప్ప ఈ ఆటగాడికి అర్హత లేదు అన్నారు. కానీ షేర్ హోల్డర్స్ అందరికీ విఠల్ మాల్యా కొడుకైన విజయ్ మాల్యానే నెక్స్ట్ చైర్మన్ అవ్వాలి అని ఒక సెంటిమెంట్ ఉంది. అందుకే వాళ్ళంతా విజయ్ మాల్యాకి సపోర్ట్ చేశారు. అప్పట్లో ub group కి నలుగురు రీజనల్ మేనేజర్స్ ఉండేవాళ్ళు. వాళ్ళకు కూడా కంపెనీకి చైర్మన్ అవ్వాలని కోరికుంది. కానీ వాళ్ళందరికీ కూడా తెలుసు vijay mallya పెద్ద పార్టీ మ్యాన్, ప్లే బాయ్ అని.
ఇంకా vijay mallya ఏమో మొదట్లో ఈ నలుగురు రీజనల్ మేనేజర్లు కంపెనీ డెవలప్మెంట్ కి బాగా హెల్ప్ చేశారు కదా, చైర్మన్ అవ్వాలా లేదా అని వాళ్ళ సలహా అడుగుదాం అనుకున్నాడు. కానీ తర్వాత డౌట్ వచ్చింది, వాళ్ళకు కూడా ఆశ ఉంది కదా, నన్ను మిస్లీడ్ చేస్తారేమో అని అడగలేదు. ఇంకా అంత్యక్రియలైన నెక్స్ట్ మూమెంటే అందరూ పాలిటిక్స్ చేయడం స్టార్ట్ చేశారు, ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు చైర్మన్ అవుదాము అని. ఎందుకంటే విఠల్ మాల్యా చావు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయన చనిపోయే టైంకి జస్ట్ 58 years అంతే. దానికి తోడు ఆయన తర్వాత ఎవరు వారసుడు అని కూడా ఆయన ఏం విల్లు రాయలేదు. సో ప్రతి ఒక్కడికి ఆశ ఉంది చైర్మన్ అవ్వాలి అని. మీరంతా రాజకీయం చేస్తే నేను కూడా అదే చేస్తా అని vijay mallya కూడా ఆయన ప్లాన్లు ఆయన వేసుకున్నాడు. యూబీ కంపెనీ ఒక మెజారిటీ షేర్లన్నీ మాల్యా కుటుంబం చేతుల్లోనే ఉన్నాయి. వాటిల్లో ఎస్పెషల్లీ 2/3 షేర్స్ ని vijay mallya ఎప్పుడో కొనేశాడు, మాల్యా ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ పేరుతో. సో యూబీ సామ్రాజ్యానికి ఇప్పుడు యువరాజు రాజు అయ్యాడు, విజయ్ మాల్యానే చైర్మన్ అయ్యాడు. ఇప్పుడు vijay mallya చేతికొచ్చిన టైంకి కంపెనీ టర్న్ ఓవర్ 350 కోట్లు, కంపెనీ టోటల్ వాల్యూ 40 కోట్లు. కంపెనీ బాధ్యతలు తీసుకున్న వెంటనే బ్యాలెన్స్ షీట్లు చెక్ చేస్తే ఎన్ని కంపెనీలో పెట్టుబడులు పెట్టినా లాభం మాత్రం మందు నుంచే వస్తుందని తెలిసింది. సో ముందు మందు మీదే కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకున్నాడు. ఆ యూబీ కంపెనీలో అమ్ముడుపోయే మందు బ్రాండ్స్ అన్నింటిలో కూడా క్యారీ ఫిప్సన్ అనే సబ్సిడరీ యొక్క మందు బాగా అమ్ముడుపోతుంది. ఆ కంపెనీ బేసిక్ గా జిన్ తయారు చేస్తుంది, కానీ జిన్ ఏమో సీజనల్ డ్రింక్, సంవత్సరం అంతా అమ్ముడుపోదు. హోల్ ఇయర్ తాగేది విస్కీ మాత్రమే. సో లాభాలు ఇస్తున్న ఆ జిన్ను ఆపేసి కొత్తగా 2 విస్కీ బ్రాండ్లు స్ప్లెండర్, రాయల్ రిజర్వ్ అనే 2 విస్కీ బ్రాండ్ని మార్కెట్లోకి ఇంట్రడ్యూస్ చేశాడు. అమ్ముడుపోయే జిన్ ఏమో ఆపేశాడు, ఈ 2 కొత్త విస్కీలేమో అమ్ముడుపోవట్లేదు, ఫుల్ లాస్. చాలా డబ్బు తగలేశాడు vijay mallya ఈ విస్కీ బ్రాండ్స్ ని కాపాడడం కోసం, కానీ ఒక్క రూపాయి కూడా మిగలలేదు. దానికి తోడు వైట్ అండ్ మ్యాకీ అని ఇంకో కంపెనీ కొని అందరికి షాక్ ఇచ్చాడు. ఎందుకంటే ఆ కంపెనీని కొనింది వాళ్ళ నాన్న తాగడానికి ఎంజాయ్ చేసే డ్రింక్ I love Zora అనే విస్కీ ఆ కంపెనీ వాళ్ళదంట. ఇంకా కంపెనీ మేనేజర్లు, అడ్వైజర్లు, వాళ్ళ నాన్న ముగ్గురు భార్యలు, ఆ కుటుంబ సభ్యులు అందరికీ కంగారు పట్టుకుంది, వీడు ఇంకెంత నాశనం చేస్తాడు అని. ఆటగాడికి అర్హత లేదు అన్న మాట నిజం చేశాడు. కుటుంబ సభ్యులతో సహా అందరూ ఏం డిసైడ్ అయ్యారంటే విజయ్ మాల్యాని పీకేసి తండ్రి చైర్మన్ గా ఉన్న టైంలో కంపెనీకి బాగా లాభాలు చేకూర్చిన ఇద్దరు ఎం శ్రీనివాస్, హెచ్పి భగత్ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళని చైర్మన్ చేయాలి అని డిసైడ్ అయ్యారు. కానీ vijay mallya ఎవ్వరికీ ఛాన్స్ ఇవ్వలేదు. కొత్త బ్రాండ్లు అయితే రాడేస్తున్నాయని ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల్లో అమ్ముడుపోతున్నా కూడా మంచి ప్రాఫిట్స్ ఇస్తుంది kingfisher బియర్. సో దానికి కొన్ని చేంజెస్ చేద్దామని కొత్త ప్రాజెక్ట్ మీద కూర్చున్నాడు. ఈ ప్రాజెక్ట్ vijay mallya తలరాతనే మార్చేసింది. ఏమేం చేంజెస్ చేస్తే ఎలాంటి లాభాలు వచ్చాయో చూద్దాం. మొత్తం 3 main changes. First, Kingfisher beer production లో మార్పులు తీసుకొచ్చాడు. నార్త్ ఇండియాలో బీర్లకి కేవలం సమ్మర్ లో మాత్రమే డిమాండ్ ఉంటుంది, కానీ సౌత్ ఇండియాలో సంవత్సరం అంతా డిమాండ్ ఉంటుంది. సో నార్త్ ఇండియాలో ఎప్పుడైతే అమ్ముడుపోవో ఆ టైంలో కంపెనీలన్నీ మూసేసేవాళ్ళు పనిచేయకుండా. కానీ సౌత్ ఇండియాలో సంవత్సరం మొత్తం తాగుతారు కాబట్టి ఆ డిమాండ్ కి తగ్గట్టు అసలు మందే సప్లై చేయలేకపోతున్నారు. డిమాండ్ కి తగ్గట్లు తయారు చేయలేకపోతున్నారా? అంటే మన సౌత్ ఇండియాలో బీర్లు తాగుతున్నారా లేకపోతే స్నానం చేస్తున్నారా? మీరే చెప్పాలి కామెంట్ సెక్షన్ లో. అది సరే, సౌత్ ఇండియాలో డిమాండ్ తీర్చడానికి ఆఫ్ సీజన్ లో నార్త్ ఇండియా కంపెనీలో మూసేసేవన్నీ కూడా మళ్ళీ తెరిచి సౌత్ ఇండియా కోసం ప్రొడ్యూస్ చేయడం స్టార్ట్ చేశారు బీర్లు. మామూలు కాదు, హెవీ ప్రొడక్షన్ చేశారు. సో దీనివల్ల కాంపిటీషన్ ఇచ్చే బ్రాండ్లు మించి బాగా డిస్ట్రిబ్యూషన్ చేశారు బీర్లు. సెకండ్ చేంజ్, మందు అనేది మోస్ట్లీ గ్లాస్ బాటిల్లోనే అమ్ముతారు. కానీ లిక్కర్ బిజినెస్ చేసే వాళ్ళకి గ్లాస్ బాటిల్స్ తయారు చేయడం అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని. మందు అమ్మే డీలర్స్ ఏమో తీసుకున్న బాటిల్ అన్ని కరెక్ట్ గా తిరిగిచ్చేవాళ్ళు కాదు. ఒకవేళ తిరిగిచ్చినా దాంట్లో కొన్ని పగిలిపోయాయి.
ఇదో పెద్ద తలనొప్పి అయిపోయింది వీళ్ళకి. సో ఎన్ని రకాలుగా ట్రై చేసినా వచ్చే లాభంలో ఎక్కువ భాగం గ్లాస్ బాటిల్స్ తయారు చేయడానికి వెళ్ళిపోతుంది. సో ఇలా కాదు, గ్లాస్ బాటిల్స్ ఆపేసి అల్యూమినియం క్యాన్లు ఇంట్రడ్యూస్ చేశాడు. సో దీంతో బోల్డ్ డబ్బు మిగలడం స్టార్ట్ అయింది. మూడో చేంజ్, నార్మల్ గా kingfisher బీర్ అనేది లైట్ బియర్, 4.8% ఆల్కహాల్ ఉంటుంది. కానీ సౌత్ ఇండియాలో మన వాళ్ళకో 4.8% ఆల్కహాల్ అంటే మా పిల్లలకి ఉగ్గుపాలు ఇచ్చినట్లు ఎంత తాగినా మాకు జుజ్జు బీరా అన్నారు. సో సేమ్ అదే రేటుకి విస్కీ వస్తుంది. సో ఇంకా బాగా హై అవుతాం. ఇంకా మన వాళ్ళు అలా అనేసరికి విజయ్ మాల్యాకి ఇంకో సొల్యూషన్ వచ్చింది. 4.8% బీర్ నుంచి స్ట్రాంగ్ బియర్ 8% పెంచాడు. ఇంకా స్ట్రాంగ్ బియర్ని ఎగబడి కొన్నారు జనం. ఈ దెబ్బతో 1986 వచ్చేసరికి ఆల్రెడీ వీళ్ళకి పోటీగా ఉన్న మోహన్ మేకన్ వాళ్ళ బియర్ గోల్డెన్ ఈగల్ ని కూడా బీట్ చేసి ఇండియాలో నెంబర్ 1 సెల్లింగ్ బియర్ చేశాడు. ఇంకా అదే టైంలో ఎయిర్ ఇండియా ఫ్లైట్ లో ఒకరోజు ప్రయాణిస్తుంటే ఒక ఎయిర్ హోస్టెస్ బాగా నచ్చింది. మన వాళ్ళు ఇటాలియన్ పిజ్జా కంటే ఇటాలియన్ అమ్మాయి ఇంకా బాగుంది కదా అని సేమ్ రెస్టారెంట్ కి రెగ్యులర్ గా అమ్మాయి కోసం వెళ్లి చివరికి పెళ్లిళ్ళు చేసుకుని పిఎంలు కూడా అయ్యారు. అదే చేశాడు vijay mallya కూడా. ఆమె కోసం రెగ్యులర్ గా ఎయిర్ ఇండియా ఫ్లైట్ లో ట్రావెల్ చేస్తూ ఒకరోజు ఆవిడకి ప్రపోజ్ చేశాడు. ఆవిడే సమీరా త్యాబ్జీ. వీళ్ళిద్దరికి పెళ్ళి 1987లో వీళ్ళకి సిద్ధార్థ మాల్యా అని కొడుకు పుట్టాడు. మా నాన్నకి 3 పెళ్లిళ్ళైతే నేను ఇంకా పెద్ద ఆటగాడిని, నేను మాత్రం ఎందుకు తగ్గాలనుకున్నాడేమో. కొడుకు పుట్టిన అదే సంవత్సరం ఆవిడికి విడాకులిచ్చి 93లో మళ్ళీ ఇంకొక పెళ్లి చేసుకున్నాడు. ఈ పెళ్లిలు విడాకులు ఇవన్నీ కూడా vijay mallya బిజినెస్ ప్రోగ్రెస్ ని ఏం డిస్టర్బ్ చేయలేదు. వచ్చే 2 ఏళ్లలో ఇండియన్ బిజినెస్ మార్కెట్ ని ఊపేశాడు. kingfisher బ్రాండ్ ని ఇండియన్స్ లైఫ్ స్టైల్లో భాగం చేసేశాడు. ఎస్పెషల్లీ కుర్రాళ్ళలో పార్టీ అంటే మందు ఉండాలి, ఆ మందు kingfisher అయి ఉండాలి అనేలా అడ్వర్టైజ్ చేశాడు. కానీ ఇండియాలో మందు గురించి అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడం బ్యాన్, లీగల్ కాదు. సో మనోడు సరోగేట్ యాడ్ అనే విధానాన్ని తీసుకొచ్చాడు. సో అడ్వర్టైజ్మెంట్స్ లో kingfisher బీర్ల బదులు kingfisher సోడాలు, kingfisher వాటర్ బాటిల్ వాటి గురించి అడ్వర్టైజ్ చేసేవాడు. కానీ కనిపించింది మాత్రం అందరు కింగ్ ఫిషరే కదా. ఇండియాలో సరోగేట్ యాడ్స్ ని ఇంట్రడ్యూస్ చేసిందే vijay mallya. ఇప్పటికీ చాలా కంపెనీలు అదే ఫాలో అవుతున్నారు కూడా. ఆఖరికి అందరినీ పుష్ప చేయాలంటే గుట్కాలు అమ్మాలి, కానీ డైరెక్ట్ గా గుట్కా అమ్మితే గొవ్వ ఎగిరిపోద్ది అంటాడు గవర్నమెంట్ వాడు. సో మౌత్ ఫ్రెషనర్ అనే పేరుతో సరగేట్ అడ్వర్టైజ్మెంట్లు చేస్తూ ఉంటారు, చేస్తున్నారు కూడా. సో యాడ్లలో ఏమో సాఫ్ట్ తినమంటారు, కానీ అమ్ముడిపోయే కూడా గుట్కా ప్యాకెట్లు. సో ఇంకా టీవీల్లోను పేపర్లోను అన్ని చోట్ల kingfisher గురించి మాట్లాడుకోవడానికి kingfisher పేరు మీద అవార్డులు, ఈవెంట్లు రకరకాలుగా అడ్వర్టైజ్మెంట్ చేశాడు. ఆఖరికి సొంత ఇల్లును కూడా kingfisher విల్లా అని పేరు మార్చేశాడు. అసలు స్పోర్ట్స్ కి kingfisher మందుకి సంబంధమే లేదు. అలాంటిది kingfisher డర్బీ అనే పేరుతో గుర్ర పందాలు కూడా మొదలుపెట్టాడు. ఫార్ములా 1 కార్ రేసులు లాంచ్ చేశాడు. ఆఖరికి ఐపీఎల్ స్టార్ట్ చేయబోతున్నారని ముంబై ఇండియన్స్ ని కొనాలనుకున్నారు. కానీ అంబానీస్ దగ్గర డబ్బులు ఎక్కువ కదా, vijay mallya చేతికి రానివ్వలేదు. చివరికి మనోడు బెంగళూరు టీం ఆర్సీబీతో అడ్జస్ట్ అయిపోయాడు. ఇంకా అది మాత్రమే కాదు, ఇతర దేశాలైన వెస్టిండీస్ లో కూడా రకరకాల స్పోర్ట్స్ టీములు kingfisher పేరుతో నడిపాడు. ఆ టైంలో పుట్టిందే ఉలాలాలలేయో అనే జింగిల్ చాలా ఫేమస్, మీ అందరికి తెలుసు కదా. దానివల్ల కూడా kingfisher బీర్లు బాగా అమ్ముడుపోతున్నాయి. అసలు kingfisher అడ్వర్టైజ్మెంట్ లో బాగా పెద్ద ఇంపాక్ట్ వచ్చింది. అమ్మాయిలు పెట్టి వాళ్ళ స్విమ్ సూట్ ఫోటోలతో క్యాలెండర్ తయారు చేశాడు. ఆ క్యాలెండర్ కోసం ఫోటోషూట్ చేసింది అతుల్ కస్బేకర్. ఈ స్విమ్ సూట్ క్యాలెండర్ కోసం స్వయానా vijay mallya అనే మోడల్స్ ని సెలెక్ట్ చేసేవాడు. ఈ kingfisher క్యాలెండర్ లో వచ్చే మోడల్స్ యొక్క లైఫ్ రాత్రికి రాత్రి మారిపోయేది. మంచి మంచి అవకాశాలు వచ్చాయి. ఆ మోడల్స్ లో కొంతమంది ఆ తర్వాత ఇండియాలో చాలా ఫేమస్ హీరోయిన్లు కూడా అయ్యారు. Like Katrina Kaif, Deepika Padukone, rock star మూవీలో ఉన్న నర్గిస్ ఫక్రీ, ఇంకా చాలా మంది ఉన్నారు అలాగా. సో ఇంకా ఈ అర్ధనగ్నంగా ఉన్న స్విమ్ సూట్ క్యాలెండర్ల వల్ల టీవీలు కూడా లేని ఇళ్లలో కూడా kingfisher గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. చివరికి మాల్యా రాజకీయాల్లో కూడా వెళ్ళాడు. పవర్ కోసం కాదు, బిజినెస్ కోసమే. ఇండియా మొత్తం kingfisher అమ్మాలి అంటే రకరకాల రాష్ట్రాల్లో డిఫరెంట్ డిఫరెంట్ రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ అన్ని సెట్ చేసేది పాలిటీషియన్స్. అందుకు రాజకీయాల్లోకి వెళ్ళాలనుకున్నాడు. మన దేశంలో ప్రేమ తర్వాత స్ట్రాంగెస్ట్ ఫీలింగ్ క్యాస్ట్ ఫీలింగ్. మనోడు కూడా రాజకీయాల్లో అది బాగా పనిచేసింది. అప్పట్లో సీనియర్ ఎన్టీఆర్ గారికి మంచి స్నేహితుడు, సపోర్టర్ అయిన రామకృష్ణ హెగ్డే కర్ణాటక సీఎంగా చేసేవారు. ఆయన vijay mallya మీ తెనాలి మా తెనాలి అన్నట్టు ఇద్దరు బ్రాహ్మిన్సే. సో విజయ్ మాల్యాకి బాగా సపోర్ట్ చేశాడు. ఆయన అడ్వైస్ తో మరియు జనతాదళ్ కాంగ్రెస్ వాళ్ళ సపోర్ట్ తో ఎంపీ అయ్యాడు vijay mallya. అందరూ పార్లమెంట్ కి మామూలు కారులో వెళ్తుంటే vijay mallya గురించి తెలుసు కదా, very flamboyant life style, Maserati కారులో వెళ్లి అందరూ నోరు తెరిచేలా చేశాడు. అలా కూడా ఫుల్ పబ్లిసిటీ kingfisher కి ఆయనకి ఇద్దరికి. పాలిటీషియన్ అయ్యి ఫుల్ నెట్వర్క్ పెంచుకున్నాడు. ఇప్పుడు ఏ పనులు అవ్వాలన్నా కూడా చాలా ఈజీ, ఎందుకంటే రాజకీయ నాయకులంతా ఆయనకి ఇప్పుడు స్నేహితులు కదా. జస్ట్ ఆ ఫ్రెండ్స్ కి కాల్ చేస్తే చాలు, లైసెన్సులు, లోన్లు ఏం కావాలంటే అవి వస్తాయి. దీంతో ub group కంపెనీని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లాడు. vijay mallya చేతికి కంపెనీ వచ్చే టైంకి కంపెనీ విలువ 40 కోట్లు మాత్రమే. ఇప్పుడు 6,000 కోట్లకు తీసుకెళ్లాడు. ప్రపంచంలో ఉన్న లిక్కర్ బిజినెస్ అన్నింటిలో 4th place కి తీసుకెళ్లాడు. కింగ్ ఆఫ్ గుడ్ టైమ్స్ అని అనిపించుకుని తండ్రి ఇచ్చిన వ్యాపార సామ్రాజ్యాన్ని రూల్ చేసిన vijay mallya దేశాన్ని విడిచి పారిపోయేలా ఏం జరిగింది, దాని గురించి మనం లాస్ట్ అండ్ ఫైనల్ పార్ట్ లో తెలుసుకుందాం. దీని గురించి మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో పెట్టండి. కంటెంట్ నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.